హాయ్ అండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. పిల్లలున్న ప్రతి ఇంట్లో ఈ ఔషధం ఉండాల్సిందే. అదే అండి, పిల్లలకి కడుపు నొచ్చినప్పుడు వేసే వాము వాటరు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికి ఫస్ట్ కావాల్సింది వాంబు పూత, అలాగే వాటరు. ఈ వాంబు పూతని వాముతో తయారు చేసి ఈ విధంగా క్రిస్టల్ రూపంలో మనకి మార్కెట్లోకైతే అందిస్తారు. ఇది ఆయుర్వేద షాపులు దొరికే షాపులో దొరుకుతుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చి పెట్టుకోండి, కాస్ట్ కూడా తక్కువే. చేసుకునే విధానం చూద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటరు బాగా మరిగేలా మనము కాంచుకోవాలి. ఈ విధంగా మరగాలి. ఇలా మరిగిన తర్వాత ఈ వాము పూతని తీసుకొని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మూత పెట్టేయాలి. అది ఆవిరి బయటికి వెళ్ళకుండా మూ హాఫ్ అన్ అవర్ మూత అలాగే ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్ రూపంలో పైకి వాటర్ మీద తేలుతుంది. దీన్ని ఒక్కసారి మనము కలుపుకోవాలి. ఇది చేసే అప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆయిల్ లాగా ఉండేది చేతి మీద పడితే బొబ్బలు వస్తుంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు బాగా పూర్తిగా చల్లారేంత వరకు చల్లారించాలి. తర్వాత వాటర్లో ఈ క్రిస్టల్ ఈ ఆయిల్ అనేది అంతా కలిసిపోతుంది. తర్వాత ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా బాటిల్లో వేసుకొని ప్రిజర్వ్ చేసుకోవాలి. ఈ వామ్ వాటర్ అయితే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎప్పుడైనా కడుపు నొచ్చినప్పుడు, మనం తిన్నది అర అరగనప్పుడు ఈ వాటర్ని తీసుకోవచ్చు. మనం ఈ వామ్ వాటర్ని డైరెక్ట్ అయితే తీసుకోకూడదు. ఒక్క మూత వామ్ వాటర్ వేసుకుంటే రెండు మూతలు వాటర్ కలుపుకొని తాగాలి. అలా అయితేనే మంచిది. హండ్రెడ్ గ్రామ్స్ వాంబు పూత మనము మూడు లీటర్స్ వాటర్ అయితే చేసుకోవచ్చు. ఒకేసారి అయితే చేసుకొని అవసరం లేదు. త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మూడు సార్లు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వామ్ వాటర్ చేయడం చాలా ఈజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe please.